సో బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. మెదక్ జిల్లాలో పట్టుబడిన నిషేధిత మత్తు పదార్థాల కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. కారులో అల్ఫ్రాజోలం తరలిస్తూ పట్టుబడిన ఐదుగురిని పోలీసులు విచారిస్తున్నారు. ఈ కేసులో దర్యాప్తు చేస్తున్న కొద్దీ కొత్త కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నాలుగు కిలోల ఆల్ఫ్రాజోలం, ఓ కారు, ఐదు సెల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే నిందితుల వివరాలను పోలీసులు గోప్యంగా ఉంచడంతో పలు అనుమానాలకు తావిస్తోంది. ఎవరికి కనిపించకుండా కోర్టులో హాజరుపరిచారు. నిందితులకు పోలీసులు సహకరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. సోమవారం కామారెడ్డిలో ఎక్సైజ్ కానిస్టేబుల్ను నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అదుపులోకి తీసుకుంది. కళ్ళు ముస్తేదారులతో కలిసి అల్ఫ్రాజోలం దందాను హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అధికారులు భగ్నం చేశారు. రెండు రోజుల క్రితం కామారెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు చెందిన ఒక కానిస్టేబుల్ను, ఇద్దరు కళ్ళు ముస్తేదారులను అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి మూడు కోట్ల విలువైన అల్ఫ్రాజోలంను స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. మెదక్, కామారెడ్డి జిల్లాలో పట్టుబడిన అల్ఫ్రాజోలంకు లింక్ ఉన్నట్టు సమాచారం. నిందితుల్లో కానిస్టేబుల్స్ ఉండడంతో పోలీసులు కేసును గోప్యంగా దర్యాప్తు చేస్తున్నారు. కానిస్టేబుల్స్ తో పాటు మరికొంతమంది కల్తీ కళ్ళు ముస్తేదారులు కూడా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్ జిల్లాలకు చెందిన వారు ఒక ముఠాగా ఏర్పడి ఈ దందా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, మెదక్ జిల్లాలో పట్టుబడిన నిషేధిత మత్తు పదార్థాల కేసులో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి శ్రీనివాస్?
రఫీ, నిన్న సాయంత్రం సమయంలో మెదక్లో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. వాహనాలు తనిఖీ చేస్తున్నటువంటి సమయంలో అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు కనిపించడంతో పోలీసులు వారి వాహనాన్ని తనిఖీ చేయడం జరిగింది. వారి వాహనాన్ని తనిఖీ చేయడంతో ఆ వారి వాహనంలో నిషేధిత మత్తు పదార్థం అల్ఫాజోలం అనే ఒక మత్తు పదార్థం, ఇది మామూలుగా ఇటు కళ్ళు కళ్ళుకు మత్తు రావడం, కల్తీ కళ్ళు తయారు చేయడంలో ఉపయోగిస్తుంటారు. అయితే ఆ మత్తు పదార్థం పట్టుబడింది. ఆ మత్తు పదార్థం పట్టుబడడంతో పోలీసులు ఆ కారులో ఉన్నటువంటి ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి నాలుగు కిలోల అల్ఫాజోలం కావచ్చు, వారి వద్దనున్న ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ విషయాన్ని పోలీసులు గోప్యంగా ఎక్కడ కూడా బయటికి రాకుండా గోప్యంగా ఉంచారు. దీంతో ఆ అసలు ఎందుకు గోప్యంగా ఉంచారని ఆ విశ్లేషిస్తే కనుక ఇది ఆ పట్టుబడ్డ వారిలో ఎక్సైజ్ పోలీసులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఆ స్థానిక నాయకులు ఉన్నటువంటి అండదండలు ఉన్న వారు ఉండడంతో పోలీసులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచడం జరిగింది. కనీసం ఒక ప్రెస్ నోట్ కానీ మీడియాకు కనీసం సమాచారం ఇవ్వకుండానే వారి నిందితులని కోర్టుకు తరలించారు. దీంతో ఆ విషయం ఒక్కసారిగా కూడా కోర్టుకి అక్కడ కొంతమంది ఉండడంతో విషయం బయటికి తెలవడంతో పోలీసులు ఆ హుటాహుటిన ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో స్థానికంగా ఎక్సైజ్ పోలీసులు కావచ్చు, అదే విధంగా కొంతమంది స్థానిక నాయకులు ఉండడంతో మాత్రం పోలీసులు అయితే విషయాన్ని బయటికి చెప్పలేదని మనం చెప్పుకోవచ్చు.
Right,
అదే విధంగా కామారెడ్డి జిల్లాలో ఎక్సైజ్ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఎక్సైజ్ పోలీసులు కూడా ఇందులో ఉన్నట్టయితే సమాచారం అందుతుంది. సంగారెడ్డి, కామారెడ్డి, అదే విధంగా వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి వీరంతా ఒక ముఠాగా ఏర్పడైతే ఈ దందాను కొనసాగిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. రఫీ.
thanks for update Srinivas.